ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల అరవై తొమ్మిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి ఆ విశ్వ జననీ జనకులకు వారి కుమారుడు గణనాథునకు ప్రార్థన చేసి ఈ మహాపురాణమును గురించి వర్ణించను అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాడు సమయమున నైమిషారణ్యమనందు నివసిస్తూ ఉండేటువంటి ఆ శౌనకాది మహామునులందరూ సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపం యొక్క వివరణ, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమంగళ చరిత్ర గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత యుద్ధఖండంలో తెలుపబడినటువంటి యథార్థమైనటువంటి విషయంలో మనం ప్రతినిత్యము కూడా ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకుంటున్నాం. మనం ఈ కార్తీక మాస పర్వదినములలో ప్రత్యేకంగా మా ఈ శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో నిత్య నిలయై కొలువైనటువంటి ఆరాధింపబడేటువంటి మా కులదేవత ఆ శివకామ కామేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత ఈ రోజున ప్రతి వారు కూడా ప్రతిరోజు కూడా మనకు ఒక ప్రదోషం ఉంటుంది. సూర్యాస్తమయము ముందు గంటన్నర, సూర్యాస్తమయం తర్వాత ఒక గంట కాలం ప్రదోషంగా చెబుతారు. ఈ ప్రదోష కాలంలో శివ పూజ, ఆరాధన, అభిషేకము, అర్చనలు ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన పురాణములు పెద్దలు కూడా మనకు తెలుపుతూ ఉంటారు. మనకి ప్రతిరోజు కూడా ఒక ప్రదోషం ఉన్నది, దానికి ఒక నామకరణం ఉన్నది. సోమవారం నాడు నందీశ్వర ప్రదోషమని, మంగళవారం నాడు చండీశ్వర ప్రదోషమని, బుధవారం రోజున కుబేర ప్రదోషమని, గురువారం రోజున శ్రీ శ్రీ గురు దక్షిణామూర్తి ప్రదోష కాలమని, శుక్రవారం రోజున శ్రీ పార్వతీ ప్రదోషము, శనివారం రోజున శని ప్రదోషము, ఆదివారం రోజున కాలభైరవ ప్రదోషము అని మనము ఆ విశేషమైనటువంటి ప్రదోష కాలంలో ప్రత్యేకంగా ఆ శివ భగవాన్ని ఆరాధన చేస్తూ ఉంటాం. అందులో ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా మనము ఆ శివారాధన ఎక్కువగా జరుపుకుంటూ ఉంటాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ శివకామేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత ప్రతివారు కూడా ఈ ప్రదోష కాలంలో కానీ లేదా సాయం సంధ్యా సమయంలో వారికి వీలున్నప్పుడు వీలు కలిగినటువంటి వారు ప్రయత్నపూర్వకంగానైనా కూడా ఎవరైతే రావణ బ్రహ్మచేత ఆసుకవిత్వంగా రచింపబడి ఆ శివ భగవాను తన యొక్క మృదు మధురమైనటువంటి గానంతో పొగిడి ఆనందింపజేసి రమింపజేసి ఆ శివ భగవాను తన్మయత్వంలోకి తీసుకెళ్ళగలిగినటువంటి శ్రీ శివతాండవ స్తోత్రమును ఈ రోజున భక్తులందరికీ కూడా దాని యొక్క ఫలిత భాగాన్ని కూడా మనం తెలియజేయాలనేటువంటి సత్సంకల్పంతో ఆ అమ్మ యొక్క ఆదేశంతో ఈ రోజున మనం శ్రీ శివతాండవ స్తోత్రము దాని యొక్క ఫలితము గురించి ప్రత్యేకంగా తెలుసుకుంటున్నాం. మరి ఈ స్తోత్రం యొక్క రమ్యత ఏమిటి అంటే, ఎవరైతే సాయం ప్రదోష సమయములలో ఈ శివతాండవ స్తోత్రమును వినడం కానీ లేదా ఆ స్తోత్రమును పారాయణం చేయడం కానీ ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా శివానుగ్రహం కలగడమే కాదు, వారికి నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని అనుభవం ద్వారా అనుభూతి చెందినటువంటి వారి ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. అందుచేత శివ భగవాన్ని తన్మయత్వంలో తీసుకువెళ్ళగలిగినటువంటి ఈ స్తోత్ర మహత్వము గురించి వెయ్యి మాటలు చెప్పనేలా. ఎవరికి వారు పారాయణ చేసుకుని కానీ విని కానీ అనుభవైక పూర్వకంగా వారి వారి యొక్క అనుభూతిని పొందగలరు అని తెలియజేస్తూ మరొక్కసారి ఆ శివకామేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత ఈ రోజున ఈ స్తోత్రం పారాయణం చేసుకుంటున్నాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆలకించగలరు అని మనవి చేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అధ రావణ బ్రహ్మకృత శ్రీ శివతాండవ స్తోత్రరత్న. జటాటవీకలజ్జల ప్రవాహ పాపిత స్థలే గలేవలంబ్యలంబితాంబుజంగతుంగమాలికాం ధమఢమఢమఢమన్యనాదబడ్ఢమర్వయం చకార చండ తాండవం తనోతన శివ శివం. ఓం నమః శివాయ నమః శివాయ. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింబ నిజ్జరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగ ధగ ధగజ్వలల్లలాడపట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ.
ఓం నమః శివాయ చ నమః శివాయ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్షధోరణి నిరుద్ధ దుర్ధరాపతి క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. ఓం నమః శివాయ చ నమః శివాయ. జటాభుజంగ పింగళ స్ఫురత్వనామని ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదంద సింధుర స్ఫురత్వ గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం వివర్ధుభూత భర్తరి. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం నమః శివాయ చ నమః శివాయ. సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విదూషరంగి పీఠ భూ భుజంగరాజమాలయ నిబద్ధ చూడచూడక శ్రియై చిరాయ జాయతం చకోర బంధుశేఖరః. ఓం నమః శివాయ చ నమః శివాయ. అకర్మ సర్వమంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరంతకం పురంతకం భవంతకం మకంతకం గజాంతకంధకంతకం సమంతకంతకం భజే. ఓం నమః శివాయ చ నమః శివాయ. జయపద భ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వదద్వినిర్గమత్కమస్ఫురత్కపాలభాల హవ్యవా ధిమిధిమిధిమిధ్వనన్ముదంగ తుంగ మంగళధ్వని క్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివః. ఓం నమః శివాయ చ నమః శివాయ. లలాటజత్వరజ్జలద్ధనంజయ స్ఫులింగవ నివీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయ విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నఖ. ఓం నమః శివాయ చ నమః శివాయ. కరాల బాల పట్టిక ధగ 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 జ్వల ధనంజయాధరీకృత ప్రదండ పంచ సాయకే ధరాధరీంద్రనందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పి నేత్రలోచనే మతిర్మమా. ఓం నమః శివాయ చ నమః శివాయ. నవీన మేఘమండలి నిరుద్ధ దుద్ధర స్ఫురత్ కుహూ నిషీధినీతమ ప్రబంధ బంధుకంధరః నిలింబ నిజ్జరి ధరస్తనోతు కృత్తి సింధురః కళానిధాన బంధుర స్వీయం జగద్ధురంధరః. ఓం నమః శివాయ చ నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచికాలిమ ప్రభా విలంబ్య కంఠకందరి రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మగచ్ఛిదం గజచ్ఛిదంతకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. ఓం నమః శివాయ చ నమః శివాయ. దృషద్విచిత్రదల్పయో భుజంగమౌక్తికస్రజో గరిష్టరత్నరాశ్రయో సుహృద్విపక్షపక్షయో కృష్ణారవింద చక్షుషో ప్రజామహి మహీంద్రయో సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. ఓం నమః శివాయ చ నమః శివాయ. కదా నిలింబ నిజ్జరి నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్తమంజలిం వహన్ విముక్తలోలలోచనో లలాటపాలలగ్నకః శివేతి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్మురబ్రువన్మరో విశుద్ధిమేతి సంతతం హరే గురౌ సుభక్తిమాసు యాతి నాన్యథా గతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. ఓం నమః శివాయ చ నమః శివాయ. పూజావసాన సమయే దశవక్రగీతం యశంభపూజన పరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖిం ప్రదదాతి శంభుః. ఈ విధంగా ఆ రావణ బ్రహ్మ ఆ శివ భగవానుని తన్మయత్వంతో పొగిడి ఈ పాటను పాడి ఆయన అనుగ్రహాన్ని పొందాడు అని మనకి పురాణం ద్వారా తెలియబడుతోంది. అటువంటి ఈ శ్రీ శివతాండవ స్తోత్రమును అందరూ కూడా భక్తితో దానం చేసుకుని అందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని కోరుతూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ శాశ్వతాయ పరమాత్మనే వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.